7 Star News Live 6 సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగెడుతున్న సందర్భంగా వారి యాజమాన్యానికి, వారి సిబ్బందికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారు కులమతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రజల సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుని వచ్చి ప్రజలకి మెరుగైన సేవలు అందించడానికి కృషి చేస్తున్నారు. వారి యొక్క సేవలు ఇలానే కొనసాగించి రాబోయే రోజుల్లో కూడా ప్రభుత్వానికి, ప్రజల మధ్యకి వారధిలాగా పనిచేస్తూ ప్రజా సమస్యలను పరిష్కరించడానికి ఎల్లప్పుడూ కృషి చేయాల్సిందిగా వాళ్ళని కోరుచున్నాం. వాళ్ళ ఛానల్ ఇలానే దినదిన మానం అభివృద్ధి చెందుతూ మంచి ఉన్నత శిఖరాలకు ఎదగాలని, వాళ్ళు ప్రతి దేశవ్యాప్తంగా కూడా వాళ్ళ ఛానల్ వ్యాప్తి చెందాలని కోరుకుంటూ వాళ్ళకి మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.